ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మీకు చాలా చక్కటి వీడియో తీయబోతున్నాను. అది ఏంటి అంటే, మీ అందరూ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ యొక్క ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి ప్రాబ్లం మీకు ఇక జీవితంలో ఉండదు ఈ వీడియో చూస్తే. అది ఏంటి అంటే, ముఖ్యమైన నాలుగు కొలతలు అనమాట. బ్లౌజ్లో ముఖ్యమైన నాలుగు కొలతలు. ఈ నాలుగు కొలతలు ఉంటే ఎవరి బ్లౌజ్ ఎక్కడున్నా, మనం ఎక్కడున్నాం, వాళ్ళు అమెరికాలో ఉన్నారు, లేదంటే వేరే హైదరాబాద్లో ఉన్నారు, విజయవాడలో ఉన్నారు, ఎక్కడ చాలా దూరంలో ఉండి కూడా ఈ నాలుగు కొలతలతో మనం బ్లౌజ్ అనేది ఈజీగా కట్ చేయొచ్చు అనమాట. అలా కాకుండా పుష్పావతి అవుతూ ఉంటారు పిల్లలు చాలామంది. వాళ్ళకి ఇప్పుడు మాలాంటి జెంట్స్ వెళ్ళి ముట్టుకొని తీయాలి అంటే తీసుకోలేము. అలాగే ఇప్పుడు ఆడవాళ్ళకి ఆడవాళ్ళు ఇంటికి వెళ్ళి తీసుకోవడం కలవదు. అందుకని ఏదో ఒక చిన్న టచింగ్ అనేది టైలరింగ్లో ప్రతి ఒక్క ఆడమనిషికి ఉంటూనే ఉంటుంది. తల్లికో, చెల్లికో, అమ్మమ్మకో, ఎవరికో ఒకళ్ళు కొలవడం అయితే వస్తుంది. ఇంట్లో టేప్ కూడా ఉంటుంది, మిషన్ కూడా ఉంటుంది పైకుట్లు వేసుకోవడానికి. అయితే అలాంటి వాళ్ళకి ఫోన్ చేసి మీరు ఈ కొలతలు తీసుకోండి, నేను అలా కుట్టేస్తాను, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక మీరు ఈ ఆమ్ హోల్ కొలత, చేయి బారు, చేయి లూజు, ఇవన్నీ తీసుకోవాలి, చెస్ట్ లూజు ఇవన్నీ అవసరం లేదు. నేను చెప్పే నాలుగు కొలతలు మీరు చక్కగా తీసుకోండి, చాలా పర్ఫెక్ట్గా కటింగ్ అనేది వస్తుంది. అదేంటో ఈరోజు చూద్దాం రండి. ఫస్ట్ మనం ఏం చేద్దాము అంటే, లైనింగ్ అండ్ ఒరిజినల్ తీసుకున్నాము. ఆ లైనింగ్ ఏం చేసాము అంటే వాష్ చేసి ఐరన్ చేశాను. చేసిన తర్వాత ఇలా మనం ఏం చేసామంటే, ఈ ఒక ఓపెన్ పార్ట్ అటువైపు, జాయింట్ పార్ట్ నా వైపుకి వేసుకున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్ తీస్తాం కాబట్టి ఇప్పుడు ఈ హెచ్చు తగ్గింపులు అనేవి పూర్తిగా మనం తీసేసుకోవాలి. ఈ బ్లౌజ్ అనేది మనం ఉతికి వేసిన తర్వాత చాలా క్రాస్ వస్తుందండి. పన్నా మీద తీసేటప్పుడేమో అది వాళ్ళు ఏ పిండి పెడతారో ఏమో ఈ క్లాత్కి మంచిగా ఇలా సాఫీగా ఉంటుంది. మనం ఎప్పుడైతే దాన్ని వాష్ చేస్తామో ఏలాడబడిపోతుంది. మళ్ళీ ఐరన్ చేసిన తర్వాతనే స్టిఫ్నెస్ అనేది వచ్చేది. అందువల్లనే నేను చేస్తాను. ఈ హెచ్చు తగ్గింపులు అనేవి తీసేసాము. తీసేసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ మనం గీత అనేది గీసాము. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోవాలి. వాళ్ళ బాడీ మెజర్మెంట్ అయినా ఆది బ్లౌజ్ అయినా ఏదైనా ఇదే మనం తీసుకోవాల్సింది. కరెక్ట్గా చూడండి, ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇది కొలతలు తీసుకొని మనం డ్రాయింగ్ ఎలా వేయాలి అనే దాని గురించి మీకు వివరంగా చెప్తాను. ఫస్ట్ నడుము కొలత తీసుకోమని చెప్పండి, 30, ఓకేనా? 30 నడుము కొలత. ఇక ఇక్కడ దాకానే తీసుకోవాలి, కాజా దాకానే. ఇదంతా కొలవద్దు, మళ్ళీ 31 వస్తుంది. మనం కాజా దాకా 31 పెట్టామనుకోండి, మళ్ళీ లూజ్ అవుతుంది బ్లౌజ్, ఫిట్టింగ్ అనేది ఫెయిల్ అవుతుంది అనమాట, ఓకేనా? ఇలా నడుము సైజు 30 అని ఇక్కడ రాసుకోవాలి, ఓకేనా? 30 నడుము సైజు. తర్వాతకు వచ్చేసి కప్పు పొడవు. ఇవి బాగా గుర్తుంచుకోండి. ఇవేంటి అంటే ఎవరికైనా ఇదే కప్పు పొడవు అంటే ఇది, అర్థమైందా? చూడండి, ఇక్కడ పైన ఖర్చు మందం ఇగో ఇలా ఒక హాఫ్ ఇంచ్ వదులుకోవాలి. ఇలా మనం కింద ఖర్చుకి మొత్తం 14 ఇంచెలు ఉందండి. ఇది 14 ఇంచెలకి 14.5 మనం పెట్టుకోవాలి.
ఇక్కడ రాసుకోవాలి. ఓకేనా? 14.5 రాసేసాను. ఇప్పుడు మనం ఏంటి బ్యాక్ పార్ట్లోనే, బ్యాక్ పార్ట్లోనే కాదండి, మొత్తం నడుము బ్యాక్ పార్ట్లో వచ్చేసి మనకి కప్పు పొడవు చూసాం మీకు ఇది. తర్వాతకు వచ్చేసి బాడీ మెజర్మెంట్ అయినా బ్లౌజ్ అయినా కూడా షోల్డర్ కొలుచుకోవాలి. షోల్డర్ మనం కొలిచింది ఎంత అయితే మనం పెట్టలేమండి ఎవరికైనా. కాకపోతే మనం కట్ చేసిన లెవెల్లో మనం దీన్ని పరిచి అయితే మనం కొలవలేస్తాం. ఓకేనా? ఇంక ఇలా పెట్టేసి ఇది ఎంత ఉందో ఒకసారి మనం కొలుచుకోవాలి. చాలా చక్కగా మనకి ఈజీగానే ఇది వచ్చేస్తుంది అనమాట ఇలా. ఓకేనా? ఇంక ఇలా ఇలా పెట్టేసి ఇది బాగా దానికి చుట్టేసరికి ముడత వచ్చేసిందండి ఆది బ్లౌజ్కి చుట్టేసరికి. అందువల్లనే ఇంక ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక్కసారి ఆది బ్లౌజ్ అయితే ఇలా కొలవండి. ఎంత ఉంది? 12 ఉంది. అంటే మనం 12 పెట్టాం. ఇదేంటి అంటే బోట్ నెక్ కాబట్టి 12 పెట్టాను నేను. ఇది కూడా మేమే కుట్టింది, ఇప్పుడు కాదండి, ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ అనమాట ఇది కుట్టింది, వర్కర్స్తో కుట్టించాను. ఈ మోడల్స్ కుట్టేవాళ్ళు అంటే కొంతమంది ఏంటి అంటే మోటుగా వేస్తారు, కొంతమంది అఫీషియల్గా వేస్తారు. థ్రెడ్ పైపింగ్ ఒక వర్క్ ఉంటుంది మన దగ్గర, మోటుగా కుట్టేది ఉంటుంది. దీని ఛార్జ్ వేరు ఉంటుంది, దాని ఛార్జ్ వేరు ఉంటుంది. ఎవరు వాళ్ళకి విభజిస్తాను అనమాట నేను. ఇలా మనం ఇక్కడికి చూడండి 11.5 ఉంది, అంటే 12 అనుకోండి ఖర్చులతో కలిపి. ఇదేంటి అంటే వెనక మనం డ్రాప్ పెట్టాం కాబట్టి షోల్డర్ ఎక్కువ పెట్టాము. మామూలుగా అయితే ఇది ఇలా వస్తుంది దగ్గరికి, 10 వస్తుంది అనమాట ఇది. అది కాకుండా మన బాడీ మెజర్మెంట్ తీసుకుంటే 15-16 వస్తుంది షోల్డర్. ఈ షోల్డర్ ఇలా ఉంటుంది కాబట్టి మనం ఇలా తీసుకుంటాము. 15-16 వచ్చినా కూడా మనం దానికి పెట్టాల్సింది 10, 11, 12, ఇంకా అంతకు మించి అయితే మనం పెట్టకూడదు. ఇది ఒక కొలత అనేది మనకు పర్ఫెక్ట్గా ఉండాలి. ఇది వచ్చేసి ఇక్కడ మనం 10 రాసుకుందాం. ఓకేనా? ఇక మనం ఏదైనా బోట్ నెక్ అలాంటిది పెడితే మాత్రం ఒక 2 ఇంచెస్ పెంచుకుందాం. ఇప్పుడు ఎన్ని కొలతలు వచ్చాయి మనకి? మొత్తం కొలత, మొత్తం నడుము లూజు కొలత ఒకటి, 2 కప్పు పొడవు ఒకటి, 3 షోల్డర్ ఒకటి. ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇవి 3 కూడా బ్యాక్ పార్ట్కి వర్తించినాయండి, పెద్దగా ఇదిగా ఉండదు. తర్వాతకు వచ్చేసి మన నెక్కు డీపులు అనమాట. ఇప్పుడు ఈ నెక్ ఉంది కదా, ఇప్పుడు చూడండి ఈ నెక్కు ఇక్కడికి కరెక్ట్గా ఎంత 9 ఉంటే 9.5 మనం రాసుకోవాలి. లేదంటే 10 రాసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఇక్కడ మనం ఖర్చు పెడతాం కాబట్టి ఇక్కడ కూడా ఖర్చు సరిపోతుంది అనమాట. 10 రాసుకుందాం. ఓకేనా? ఇది కూడా 10 బి అని రాసి బ్యాక్ నెక్ 10 అని ఇక్కడ పెట్టేద్దాం. ఓకేనా? తర్వాతకు వచ్చేసి ఇలా తిప్పేసి ఫ్రంట్ నెక్ ఎంత ఉందో ఒకసారి అది కూడా కొలిచేసుకుందాం. ఇలా చూడండి 7 ఉంది, 6.5 పెట్టుకోవాలి. 6.5 ఫ్రంట్ ఎఫ్. ఓకేనా? ఇలా పెట్టేసి ఇప్పుడు ఎంత మొత్తం కూడా మనం తీసుకుంది ఏంటి, నెక్కులు ఒకటి, ఇది ఒకటి 2, ఇది ఒకటి 3, ఇది ఒకటి 4. ఇవి రెండు ఒకదానికి సంబంధించినవేనండి. మీరు 5 అనుకోవద్దు, టిప్స్ నేను 5 చెప్పాను నేను అనుకోవద్దు. ముందు నెక్కు వెనక నెక్కు కూడా మనకు అవసరం. ఎందుకంటే కొంతమంది పెద్ద ఏజ్ వాళ్ళు ఉంటారు, కొంతమంది బక్కగా ఉంటారు. వాళ్ళకి మనం మనకు నచ్చినట్టుగా పెట్టొద్దు, వాళ్ళకి ఎంత డీప్ కావాలో అడిగి పెట్టాలి. ఇవన్నీ ఫోన్లలో అయితే జరుగుతాయండి. ఇక ఇంతకు మించి మనం చికాకు చికాకుగా ఆమ్ హోల్ కావాలి, ఇక చెస్ట్ లూజ్ కావాలి, మిడిల్ చెస్ట్ కావాలి, చెస్ట్ లూజు, చెయ్యి బారు, ఇవన్నీ చెప్పామనుకోండి ఇక వాళ్ళకి రిస్క్ అవుతుంది. చెయ్యి పొట్టిగా తొడుగుతారా, ఎల్బో పెట్టమంటారా? ఎల్బో మినిమం వచ్చేసి 10, పొట్టిగా తొడిగితే మినిమం వచ్చేసి 5. వాళ్ళు ఇంకా ఒకవేళ చిన్నపిల్లలు అనుకోండి, పెద్ద మనిషి అయ్యారు, వాళ్ళు కూర్చున్నారు, వాళ్ళకి 4 పెట్టినా సరిపోతుంది. ఎల్బో అయితే 9 పెట్టినా సరిపోతుంది. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు, ఏజీ అడిగి మనం ఏజీని బట్టి హ్యాండ్స్ పొడవు అనేది వాళ్ళకి ఎల్బో కావాలా హాఫ్ కావాలా, ఇది ఫిక్స్ అంతే. ఇక ఏదైనా మోడల్ కావాలి అంటే ఒక ఫోటో పెట్టండి. ఇవన్నీ ఫోన్లోనే అయిపోతాయి. నేను ఎందుకంటే ఇలాగే చేస్తాను. ఇప్పుడు హైదరాబాద్లో ఉంటారు వాళ్ళు, కొలతలు చెప్పమంటారు, చెప్తారు. కానీ వాళ్ళు నడుము సైజు ఒక్కటి చెప్తే కొంతమందికి ఏమవుతుందంటే, నడుము సైజు వాళ్ళు మంచి పర్ఫెక్ట్ టైలర్లు అయితే మేము చేసే కటింగ్ నడుము సైజు ప్రకారం ఈజీగా అర్థమవుతుంది. కానీ కొంచెం కొత్త కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏంటి అంటే ఈ 4 కొలతలు ఉంటే కొంచెం మంచిగా ఇది చేస్తారనమాట పర్ఫెక్ట్గా. ఓకేనా? ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ అనేది డ్రాయింగ్ వేస్తాను చూడండి. ఈ కొలతలతోనే 15 పెడదాం మినిమం, ఇంకొంచెం పెంచమన్నారులేండి కప్పు, అందువల్ల పెంచాను. తర్వాతకి షోల్డర్ వచ్చేసి 10 పెడదాం. ఓకేనా? తర్వాతకు వచ్చేసి చంక భాగం వచ్చేసి 5.5 పెట్టేద్దాం ఇలా. తర్వాతకి నడుము లూజ్ వచ్చేసి 30 అంటే 7.5, నాలుగో భాగం. ఓకేనా? తర్వాతకి దీనికి 3 ఇంచులు కలుపుదాం. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇది అసలు కొలత ఇదే అనమాట దీనిది. ఇప్పుడు మీరు బ్లౌజ్తో కొలిసినా కూడా సేమ్ యాజ్ it ఈజ్గా ఇంతే వస్తుంది. మనం ఏమీ దీన్ని మార్చలేదన్నమాట. ఇప్పుడు మీకు ఇది కొలత కూడా చూపించాలనే నేను చూపిస్తున్నాను. ఓకేనా? చూడండి ఇంక ఇలా కరెక్ట్గా ఇక్కడికి వచ్చేసింది, చూసారు కదా. తర్వాతకు వచ్చేసి కప్పు పొడవు, కప్పు పొడవు కూడా మనం ఖర్చులు అవి ఇవి కలిపాం కాబట్టి కింద పైన ఖర్చు ఇలా వదులుకోవాలి. చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా ఒకదానెమ్మటి ఒకటి మనం చక్కగా చేసేసుకోవాలి. ఇది కూడా చూడండి పర్ఫెక్ట్గా పైన కింద ఖర్చు అనేది వదిలేసుకున్నాం. ఇలా ఇవి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మనకి. ఎంత పర్ఫెక్ట్గా మనకు కావాలంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక దీని గురించి మీరు ఆలోచించి మళ్ళీ మైండ్ ఖరాబ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. దూరపు గిరాకు కూడా పట్టాలి అంటే కొలతలు లేవని వదిలేయొద్దు. ఇప్పుడు నేనేం చేస్తానంటే పెళ్లి వాళ్ళు వస్తారు, పెళ్లి కొడుకుది ఈ ఊరు, పెళ్లి కూతురు ఎక్కడో ఉంటుంది, వాళ్ళ కొలతలు కావాలి, వీళ్ళు వెళ్ళి తెచ్చుకోలేరు, కొరియర్ చేయడానికి టైం లేదు. ఇలాంటప్పుడు ఈ కొలతలు తీసుకోమంటాను నేను. నేను ఏదైతే చేస్తానో మీకు అదే చెప్తానండి. దీంట్లో దాగుడు అనేది దాపుడు అనేది ఏముండదు, నేను దాచను పని విషయంలో. ఇక నెక్ డీప్ వచ్చేసి 10 ఉంది కాబట్టి కొంచెం తక్కువగా పెట్టుకుందాం. ఇక దీంట్లో ఇప్పుడు షోల్డర్ మనం పెంచాలనుకుంటున్నాం, అంటే వేరే డిజైన్ పెట్టాలనుకుంటున్నాం. ఒక 2 ఇంచెస్ పెంచేసాను, ఇది 1 ఇంచెస్ పెంచాను. ఓకేనా? ఇలా పెంచి ఇప్పుడు దీంట్లో మనం ఏ డిజైన్ పెట్టాలనుకుంటున్నామో ఆ డిజైన్ నేను పెట్టేస్తాను. ఇలా ఇలా చూడండి, ఈ డ్రాప్ పైకి ఉండే డ్రాప్ కిందికి తిప్పాను, అంతే, ఏం లేదు. ఓకేనా? ఇప్పుడు దీన్ని నేనేం చేస్తున్నానంటే చిన్న డ్రాప్ లాగా ఇలా కట్ చేసేస్తున్నాను.
దీన్ని బకరం పెట్టొచ్చు, థ్రెడ్ పైపింగ్ వేయొచ్చు, ఇక మన ఇష్టం అన్నమాట. ఓకేనా? యూ షేప్ పెట్టొచ్చు, ఇక్కడ మూడు మూలల నెక్కు పెట్టొచ్చు. ఇలా చక్కగా పెట్టేసి ఇక దీన్ని అనేది కటింగ్ చేసేసుకుందాం. ఇలా ఇలా చూడండి ఎంత సులువుగా కట్ చేశానో. మీకు ఈ రోజుతో ఏంటి అంటే ఈ నడుము కొలత ఒక్కటే తీసుకొని కూడా కట్ చేయొచ్చు. నేను చేస్తాను చూడండి, ఎప్పుడు కూడా నడుము కొలతతోనే చేస్తాను. మినిమం ఎవరికైనా 13 నుంచి 15 ఉంటుందంటే హైట్ని బట్టి మనం కప్పు పొడవు పెట్టొచ్చు. తర్వాత నడుము లూజ్ వస్తే ఆటోమేటిక్ చెస్ట్ లూజ్ వస్తుంది. ఈ విషయం మీకు కూడా తెలుసు. ఈ చెస్ట్ లూజ్ నడుము లూజ్ని బట్టి షోల్డర్ పెట్టొచ్చు, షోల్డర్ని బట్టి చంక పెట్టొచ్చు, చంకని ఇవన్నీ బట్టి ఫ్రంట్ పార్ట్ తీయొచ్చు, ఫ్రంట్ పార్ట్ని బట్టి హ్యాండ్స్. ఇవి ఒకదానికొకటి లింక్ ఈజీగా మనం తీసుకోవచ్చు. ఓకేనా? దీంట్లో టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు, చాలా చక్కగా అవుతుంది. నేను ఎన్నో కుడుతున్నాను, మీ కళ్ళ ముందే ఎన్నో కట్ చేస్తున్నాను, చాలా చక్కగా మనకి సెట్ అవుతూ ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేద్దాము అంటే ఇక ఇది క్రాస్గా వేసుకుందాం. ఈ రోజైతే మీ కొలతలు అనేవి కరెక్ట్గా చూపించాను కదా. మళ్ళీ స్టిచ్చింగ్లో ఒక 4 పర్ఫెక్ట్ నేను చూపిస్తాను, కానీ మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కింద అన్నయ్య స్టిచ్చింగ్లో కూడా ఆ పర్ఫెక్ట్ 4 ఏంటియో చూపించండి. ఆ 4 మనం సెట్ చేస్తే బ్లౌజ్ స్టిచ్చింగ్లో సెట్ అయినట్టే. ఇప్పుడు కటింగ్లో మనం సెట్ చేసాము, అలాగే స్టిచ్చింగ్లో కూడా కొన్ని ఉంటాయి కదా, అవి నేను చెప్పబోయేదన్నమాట. ఈ వీడియో కింద పెట్టండి. అలాగే క్లాసులు వచ్చేసి నేను 20వ తారీఖు నుంచి స్టార్ట్ చేస్తున్నాను, అంటే రేపు కాక ఎల్లుండి నుంచి అండి. అందరూ రెడీగా ఉండండి. రేపు ఒక్కరోజు ఈ స్టిచ్చింగ్లో తేడాలు చెప్పి నేను క్లాస్ అనేది స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ డే వచ్చేసి మీకు నార్మల్ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ చెప్తాను. దానికి థ్రెడ్ పైపింగ్ కూడా ఎలా వేసుకోవాలో అన్నీ కూడా నేను వివరిస్తాను. సెకండ్ డే వచ్చేసి బోట్ నెక్ ప్రిన్స్ కట్, అంటే బోట్ నెక్ కాదండి, వెనక నార్మల్ పెట్టేసి అంటే రౌండ్ నెక్ పెట్టి ముందు ప్రిన్స్ కట్ అనమాట. రెండో పార్ట్ అది. అంటే ఫస్ట్ మన 20 నుంచి 25 దాకా నార్మల్ బ్లౌజ్ ఉంటుంది. 25 నుంచి 30 దాకా మీకు నార్మల్ ప్రిన్స్ కట్ ఉంటుంది. అక్కడ నుంచి మళ్ళీ నార్మల్ ప్రిన్స్ కట్ కాడ నుంచి మళ్ళీ బోట్ నెక్ ప్రిన్స్ కట్ ఉంటుంది. బోట్ నెక్ ప్రిన్స్ కట్ కాడ నుంచి ఇక విడిగా 2 బ్లౌజులు అనేవి నేను పెడతాను. మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఇవి ముఖ్యంగా అయితే ఇవి పెట్టుకుంటానే మీకు తర్వాతకి ఏం పెట్టాలి అనేది నేను చెప్తూ ఉంటాను. అందరు రెడీగా ఉండండి. 5 రకాల బ్లౌజ్ పీసులు తీసుకోండి, 5 లైనింగ్లు తీసుకోండి, అలాగే మిషన్ శుభ్రంగా తుడుచుకోండి. ఈ నెలతో మీరు పర్ఫెక్ట్ టైలర్ కాబోతున్నారు, 100% అవుతారు. నా ఛానల్ మీరు చూసిన వాళ్ళకి ఎవరికి నష్టం అనేది ఉండదు. 100% నేను మీకు ఈ 5 రకాల బ్లౌజులు నేర్పించి చక్కగా, నేను 5 కాదండి 6 రకాల బ్లౌజులు కరెక్ట్గా నేర్పించి నేను అనేది క్లాసులు అనేది మూసేస్తాను. ఇక ఈ మధ్యలో నేను వేరే వీడియోస్ ఏమి పెట్టను. మీరు ఫాలో అయింది కాక మీరు ఒక్కొక్కళ్ళకి మీరు నాకు ఏదైనా హెల్ప్ చేస్తున్నారు అంటే ఒక్కొక్కళ్ళు ఒక 10 మందిని ఫాలో చేపియాలి. ఇది మీ బాధ్యత అనుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే మీలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు చక్కగా నేర్చుకుంటారు. ఓన్లీ టైలర్స్కేనండి, బయట వాళ్ళకి అవసరం లేదు. కొత్తగా నేర్చుకుంటాము, ఇంట్లో ఖాళీగా ఉన్నాము అనుకోళ్ళ కొంచెం మోటివేషన్ చెప్పి మన క్లాస్ని పరిచయం చేయండి మన ఛానల్ని. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. అందరు క్లాసుల కోసం వెయిట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మంచిగా చూసి కామెంట్ చేస్తాడని కూడా అనుకుంటున్నాను. రేపటికి వీడియో కూడా మీరు ఇది ఒకటి చేసుకోండి.
ఇవి రెండు మీరు అయిపోయాయి అనుకోండి, క్లాసులలో దిగుదాం. ఓకేనా?